ఈ రోజు ఆంధ్రజ్యోతి పెట్టినటువంటి బ్యానర్ ఐటమ్ రహదారులపై విపత్తుల పగ అని పెట్టారు కొంచెం అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రహదారులపై జగన్ పగ రహదారులపై జగన్ పగ జగన్ అధికారంలో ఉంటే చంద్రబాబు అధికారంలో ఉంటే పట్టరాని సంతోషం రహదారులపై చంద్రబాబు పగ కాదంట విపత్తులు అంట చంద్రబాబు నాయుడు గారు రహదారులపై ప్రేమ గురిపించేస్తున్నాడంటుమానిటీ నాడు జగన్ సర్కార్ ఐదేళ్లు రహదారులు గాలి కొదిలేసింది రోడ్ల బాబుకు రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి నిన్ను విషపు జ్యోతి భూతు జ్యోతి అనేది కొంచెం ఓపెన్ ఛాలెంజ్ విసురుతా పత్రికలకి నేను చెప్పి కరెక్ట్ కాదని అంటే మీ పత్రికలో రేపు పొద్దున ప్రకటించండి తప్పులో పట్టించాడు వెంకటరెడ్డి అని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు తన అధికారంలో ఉంటే రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా మొత్తం రహదారులకు సంబంధించి నలభై మూడు వేల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు పది అధికారులు ఉన్నప్పుడు కేవలం ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు ఖర్చు పెడితే జగన్ గారు దానికి డబల్ నలభై మూడు వేల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెడితే మీరు రహదారులపై జగన్ పగా అని రాశారు ఆల్రెడీ ఖర్చు పెట్టేశారంట ఏడ ఖర్చు పెట్టారు రెండు వేల కోట్లు ముప్పై ఒక్క వేల కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ లో రోడ్లు నుండి మీరు పత్రికలు నడపరు రాజకీయ బ్రోకర్లను చేస్తా ఉన్నారు పత్రికల ముసుగులో జగన్ గారు ఉంటేనేమో మొత్తం విధ్వంసం ఏది జగన్ చేసిన విధ్వంసం రోడ్ల మీద మీరు రాసిన వార్తలు ఎక్కడెక్కడ రోడ్లు కూడా బీహార్ రోడ్ రోడ్లు కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో చూపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పత్రికలు మీరు ఈ రోజు మరి ఒక రోడ్ లేదు దానికంటే ప్రకృతి మీద నెట్టేసి లేదనే విపత్తుల వల్ల ఇదా రహదారులపై చంద్రబాబు పగ కూటమి సర్కారు పగ అని రాయండి